నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వివిధ రూపాల్లో తాము ఎదుర్కొంటూ ఉన్నటువంటి అసంతృప్తి నుండి బయటపడగలుగుతారు. అలాగే దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి పనులు చేపట్టేందుకు మంచి సమయం కోసం ఎదురు చూస్తుంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. అభివృద్ధితో కూడినటువంటి మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. గతంలో వివిధ అవసరాల కోసం మీరు తీసుకున్నటువంటి అప్పులను తీర్చివేసేందుకు కాస్త ఇబ్బంది పడుతుంటారు. పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవటం మంచి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి దకారాది దుర్గా అష్టోత్తర శతనామ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు దైవీకమైనటువంటి అనుభవాలు కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు అనారోగ్య భావనలు ఇబ్బంది పెడుతుంటాయి. రావలసినటువంటి సమాచారాలు తెప్పించుకోగలుగుతారు. అలాగే మంచి కార్యక్రమాలు నిర్వహించి మీ యొక్క గౌరవాలను కాపాడుకోగలుగుతారు. అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్లకు మంచి సమయంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలతలతో కూడినటువంటి ఆహ్వానాలు, ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతుంటాయి. వివాదాల నుండి బయటపడగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీనివాస గద్యమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీకున్నటువంటి ప్రతిభ చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదాయ మార్గాలను పెంచుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు స్థానచలనములు ఇబ్బంది పెడుతుంటాయి. వివిధ రూపాల్లో వచ్చేటటువంటి వ్యతిరేక ఫలాలను అధిగమిస్తారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. కొన్ని రకాల ప్రతిఘటనలు, విమర్శలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. జాగ్రత్తగా వాటి నుండి అధిగమించేటటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఉత్సాహంతో కార్యక్రమాలు ప్రారంభమవుతుంటాయి. స్నేహితుల మధ్య విభేదాలు చోటు చేసుకుంటాయి. అదనపు ఆదాయ మార్గాలను పెంచుకుంటూ ఉంటారు. సాంఘికపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలను ముందుగా పరిష్కారం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారి అష్టాక్షరీ మంత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెరుగుతుంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. స్త్రీలకు సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. స్థిరాస్తి వ్యవహారిక విషయాలు ఒక కొలిక్కి రాగలుగుతాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. మకర రాశి వారు ఎవరైతే తాము నమ్ముతూ ఉంటారో వారు మోసం చేసేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఇతర మార్గాల ద్వారా ఆదాయ మార్గాలను పెంచుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు, సమావేశాలకు దూరంగా ఉండండి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో అనవసరమైనటువంటి విషయాలను చర్చకు తీసుకురాకూడదు. ప్రయాణ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది.
కుంభరాశి వార్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవాలి. అధికమైనటువంటి శ్రమకు, అధికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అనాలోచితమైనటువంటి నిర్ణయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవటం మంచిది. మీనరాశి వాళ్లకు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు అందుతుంటాయి. ఇష్టం లేనటువంటి పనులు చేయకుండా దూరంగా ఉంటుంటారు. వివిధ రూపాల్లో మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.